హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుజరాత్ స్పెషల్ కాబోలి శనగలతో మంచి మసాలా గ్రేవీ కర్రీ చూపిస్తాండి. ఎలా చేసిందన్నది వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. కర్రీ అయితే సూపర్ ఉంటుందండి, వేరే లెవెల్ ఉంటుంది. మనం అన్నం ప్లేట్లో పెడితే ఒక్క మెతుకు ఓడగొట్టకుండా తింటారు, అంత బాగుంటుంది. ఇది రైస్తో కాకుండా జొన్న రొట్టె కానీ, మన రాగి చపాతి కానీ, చపాతి కానీ దేనితోటైనా సూపర్ టేస్ట్తో ఉంటుంది. మనం తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకు కొంచెం కొత్తగా వెరైటీగా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఎలా చేసిందంది మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. నేను శనగల్ని వీటిని నైటే నానబెట్టుకోవాలి. మనం ఉదయాన్నే కూర చేద్దాం అనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి, సాయంత్రానికి చేద్దాం అనుకుంటే పొద్దున నానబెట్టుకుంటే అయిపోద్ది. ఇప్పుడు మనం ఒక ఉల్లిగడ్డ నేను అట్లా మధ్యలో కట్ చేసి దాన్ని కడుక్కున్న, మనం ఆలుసుతాం తొక్క తీసేసి వీటిని సుతా కడుక్కొని అట్లా పెద్దగానే కట్ చేసుకోండి. పెద్ద సైజు ఆలైంది ఉంటే ఒక్కటి తీసుకోండి, సరిపోతుంది. నేను చిన్నగా ఉన్నాయి కాబట్టి రెండు తీసుకున్నా. పెద్ద సైజు ఆలైతే ఒక ఆలైతే సరిపోయింది. 4 ముక్కలుగా చేసుకొని వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డను చూద్దాం, పొడుగ్గా అట్లా కట్ చేసుకోండి చిన్నగా. అవి ఇప్పుడు కట్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని మనం ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి మనం కుక్కర్ తీసుకోవాలి. ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో అయితే చాలా బాగా అవుతుంది. ఇప్పుడు మనం అందులో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేదాకా వేపుకోండి. ఉల్లిపాయ అంతా పచ్చివాసన పోయేదాకా దాన్ని వేపుకోవాలి. చూడండి, కొంచెం బ్రౌన్ షేడ్ అవుతుంది అనగా ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగలని వాటర్ అంపేసి మనం ఆ శనగలని అందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు మనం అందులోకి ఒక కప్పు దాకా వాటర్ వేసుకోండి. నేను తీసుకున్న చూడండి ఆ కప్పుతోటి, లేకపోతే మనం టీ గ్లాస్ తోటి అయినా 2 గ్లాసుల టీ గ్లాస్ తోటి, కొంచెం పెద్ద సైజు ఉంటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఆలు ముక్కలు సుతం అందులోనే వేసుకొని కుక్కర్ది క్యాప్ పెట్టేసి మనం దాన్ని ఒక 5 విజిల్స్ వచ్చేదాకా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను అది ఆ పక్క పెట్టిన వేరే స్టవ్ వినట్టు మనం ఇటు పక్క ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ దాకా ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ దాకా మిరియాలు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసి వీటిని కొంచెం దూరగా వేపుకోవాలి. అవి కొద్దిగా వేగినాక ఇప్పుడు మనం అందులోకి ఒక 4 ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు అట్లనే 2 ఇలాచీలు వేసుకోండి. వీటిని సుతం కొంచెం దూరగా వేగాలి.
వేగినాక ఇప్పుడు ఒక స్పూన్ దాకా సోంపు వేసుకోండి. ఒక స్పూన్ దాకా కస్తూరి మెంతి వేసుకొని వీటిని మంచిగా వేంపుకోవాలి. మనకు వేసినవన్నీ మంచిగా వేగాలి, క్రిస్పీగా అయ్యేదాకా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్లోకి తీసుకొని చల్లారినాక వీటిని మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మిక్సీ గిన్నెలు వేసుకొని దాన్ని మెత్త పౌడర్ పట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. చూడండి, అట్లా దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్నాక ఇప్పుడు దాన్ని రెడీగా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు దాంట్లో మనం కొంచెం టేస్ట్ సాల్ట్ అంటారు కదా, నిమ్ముప్పు అంటారు. మనం ఈ కర్రీలో టమాటా కానీ చింతపండు కానీ వాడతలేం కదా, అది నిమ్ముప్పు టేస్ట్ ఉప్పు సుతాని అంటారు. అది వేసుకున్న ఒక హాఫ్ స్పూన్ దాకా, మీ దగ్గర అది లేకపోతే ఆన్సూర్ పౌడర్ వేసుకున్నా పర్లేదు ఒక స్పూన్ దాకా. ఇప్పుడు ఫ్రెష్గా కొంచెం అల్లం ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని ఒక చిన్న గిన్నెలోకి తీసుకోండి. చూడండి, ఇప్పుడు దాన్ని మనం పక్కకు పెట్టేసుకొని మనకు అవి ఉడికినాయా లేదన్నది చూసుకుందాము. చూడండి, మనం అది పట్టుకుంటే అట్లా మెత్తగా ఉడకాలి, అంత మెత్తగా. ఇప్పుడు మనం ఆలు ముక్కలు ఉన్నాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. తీసుకొని కర్రీ గ్రేవీతోటి సూపర్ ఉంటుందండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆలు ముక్కలన్నీ మనం మిక్సీ జార్లో వేసుకున్నాక కొన్ని శనగలు తీసుకోండి, గ్రేవీ అన్నది బాగుంటుంది. 2 స్పూన్ల దాకా శనగలు తీసుకొని మనం ఇప్పుడు దాన్ని మనం పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి, అట్లా మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇప్పుడు దాన్ని సుధా పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు మనం వేరే ప్యాన్ పెట్టుకొని మళ్ళీ 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. అట్లనే హాఫ్ స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ దాకా కారం వేసుకొని అంత ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు మనం కచ్చపచ్చ అల్లం దంచుకున్నాం కదా, ఆ అల్లాన్ని అందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అల్లం అంతా ఎగేటట్టు వేపుకున్నాక ఇప్పుడు మనం పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఆలును శనగలు పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని మనం పోపులో వేసుకోవాలి. అంతా తీసి వేసుకోండి. వేసుకున్నాక అంత దాన్ని కలుపుకోవాలి, గ్రేవీ అంతా ఉడికేటట్టు.
చూడండి, అట్లా మనకు మనం వేసుకున్న మసాలాను కారం ఉప్పు దానికి పట్టాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ దాకా వేసుకున్నా, కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం దంచి పెట్టు మిక్సీ పట్టుకున్నది ఉన్నది కదా పౌడర్, మసాలా పౌడరు, అది వేసుకోవాలి. వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని గ్రేవీ అంతా ఉడికించుకోవాలి. గ్రేవీ అంతా ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి క్యాప్ పెట్టేసి. చూడండి, మనకు ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు మనకు గ్రేవీ ఉడికినట్టు అంత ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న శనగలని అందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. ఇప్పుడు కొన్ని వాటర్స్ వేసుకోవాలి, గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి. ఇప్పుడు అంతా కలుపుకొని మనం గ్రేవీ చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఇంకా కొన్ని కావాలంటే వేసుకోవాలి. నేనైతే ఇంకా కొన్ని ఎత్తున్నా. ఇప్పుడు అంతా కలుపుకొని మనకు గ్రేవీ ఎలా కావాలన్నది చూసుకోండి. చూడండి, ఆ థిక్నెస్ ఉంచుకుంటే సరిపోద్ది. ఇప్పుడు గ్రేవీ అంతా ఉడకటానికి మరొక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు గ్రేవీ అంతా చక్కగా ఉడుకుతుంది. క్యాప్ పెట్టేసి దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, మన గ్రేవీ అంతా ఉడికింది కదా, ఒకసారి కలుపుకుందాము. చూడండి, చిక్కగా అయింది కదా గ్రేవీ. అట్లుంటే సరిపోయిద్ది. చాలా బాగుంటుందండి, తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకు చపాతీ, పూరి, పుల్కా దేనితోటైనా, రైస్ తోటైనా, దేంట్లోకైనా సూపర్ ఉంటుందండి. చూడండి, అట్లుంటే సరిపోయిద్ది. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మనం స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకొని కొద్దిగా చల్లారినాక సర్వింగ్ చేసుకుంటే సరే, చాలా సూపర్ ఉంటుందండి.
చూడండి, గుజరాత్ స్పెషల్ అన్న కదా, వాళ్ళు ఎక్కువ చపాతీ తింటారు కదా, వాళ్ళు అది చపాతీ కాంబినేషన్గా ఈ కర్రీ అయితే ఎక్కువ చేసుకుంటారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుంది. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సపోర్ట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇలా చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా రుచిగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి.